హాయ్ అండి, నేను మీ ఇందు. ఈరోజు స్పెషల్ రెసిపీ గులాబ్ జామ్. గులాబ్ జామ్ తయారు చేసే విధానం: ముందుగా ప్లేట్ తీసుకుని గులాబ్ జామ్ పౌడర్ వేసుకుని కొంచెం గోరువెచ్చని పాలు వేసి బాగా మిక్స్ చేయాలి.
పావుగంట తరువాత మూత తీసి అలా ఒకసారి మ్యాష్ చేయాలి. మనకు కావలసిన సైజులో ఉండలు చుట్టుకోవాలి.
స్టవ్ పై ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకుని వేడెక్కనివ్వాలి. వేడెక్కిన ఆయిల్లో మనం చుట్టూ ఉంచుకున్న గులాబ్ జామున్లు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో
గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ప్లేట్లో తీసుకొని పక్కన ఉంచుకోవాలి. వేరొక బౌల్ తీసుకోవాలి.
స్టవ్ పై ప్యాన్ పెట్టి ఒక కప్పు పంచదార, ఒక కప్పు వాటర్ వేసి బాగా మరగనివ్వాలి.
పంచదార కరుగుతూ ఉండగా ఇలాచీ కూడా వేసి పాకం వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. లేత పాకం రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేయించి ఉంచుకున్న గులాబ్ జాములను పాకంలో వేసుకొని కొద్దిగా బాదం పప్పు అలా పైన వేసుకోవాలి. వేడి వేడి గులాబ్ జామ్ రెడీ.